వాడితో ఆటలాడింది, పాటలు పాడింది, డాన్సులు చేసింది. దాని ముఖంలో ఈ ఆనందం చూడటం కోసమేనమ్మా వాడిని ఇక్కడికి తీసుకొచ్చింది. కాదు, మీ భాషలో చెప్పాలంటే వాడిని కిడ్నాప్ చేసింది. దీనికోసమేనమ్మా, దీనికోసమే.
సౌమ్య, సౌమ్య, ఈ 3 రోజులు నీ బిడ్డని చూసుకోకుండా నువ్వెంత వేదన అనుభవించుంటావో ఒక తల్లిగా నేను అర్థం చేసుకోగలనమ్మా. కానీ ఏమండి, మీకు బీపీ షుగర్ 2 ఉన్నాయి, కాస్త ఎంగిలి పడండి అంటే పిచ్చిదానా, మన కడుపున పుట్టిన బిడ్డ వాడి కడుపున పుట్టిన బిడ్డ కనపడక అక్కడ పస్తులుంటే ఇక్కడ మనం ఎలా ఎంగిలి పడగలమే అని ఈ 3 రోజులు మేము పస్తులున్న విషయం నీకు తెలియదు కదమ్మా. అవసాన దశలో బిడ్డల దగ్గర ఉండాలి అనుకుంటారు ప్రతి తల్లి తండ్రి. మాకు ఆ అదృష్టం లేదమ్మా. ఆ కోపంతోనే ఆయన అలా చేశారు. అది కూడా నా కోసమే. నిన్న మీరు ఫోన్ చేసినప్పుడు కూడా బాబు మా దగ్గర లేడు అని అబద్ధం చెప్పారు. నీకొక విషయం తెలుసా తల్లి? ఆయన జీవితంలో చెప్పిన మొట్టమొదటి అబద్ధం అదేనమ్మా. అది కూడా నా కోసమే చెప్పారు. అందుకే ఆయన తరఫున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను తల్లి. 30 సంవత్సరాలు బిడ్డని గెలిపించడం కోసం తపన పడుతూ ఉన్న ఓ పిచ్చి తల్లి, ఆ బిడ్డని ఆ తల్లిని గెలిపించడం కోసం నిరంతరం ఓడిపోతూనే ఉన్న ఓ పిచ్చి తండ్రి, వాళ్ళ ఓటమిలోనే బిడ్డల గెలుపుని చూసుకుని ఎంతో సంబరపడిపోతారు తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రులకి ఎందుకురా ఎందుకురా ఇలా ఏడిపిస్తున్నారు? ఎందుకు?
ఎస్ఐ గారు పిల్లగాన్ని మనకు అప్పగించకుండా ఏడకెందుకు పంపించాడు ఇప్పుడు నాకు అర్థమైంది.
ఎందుకు నాన్న?
వాళ్ళు పెట్టే గడ్డి మనకి తినిపించడానికి.
అవును కోటేశ్వరరావు గారు, పశువులు గడ్డి తిని పాలిస్తాయి, మనం అన్నం తిని విషం కక్కుతాం, తిన్నింటి వాసాలు లెక్క పెడతాం. కూతురు కాపురం బాగుపడాలని ప్రతి తండ్రి కోరుకోవటంలో తప్పు లేదు, కానీ ఇతరుల కాపురాల్లో చిచ్చు పెట్టడం తప్పు, తప్పు.
అది
రే, ఒక విషయం చెబుతాను విను. అనుకోకుండా అమృతం దొరికితే ఆ అమృతాన్ని ఆతృతగా తాగేవాళ్ళు దేవతలు. ఆ అమృతాన్ని బిడ్డల కోసం దాచి ఉంచేవాళ్ళు తల్లిదండ్రులురా. బిడ్డల కోసం దాచి ఉంచేవాళ్ళు తల్లిదండ్రులు. తల్లిదండ్రుల గొప్పతనాన్ని చెప్పుకోవాలంటే 2 రోజులు కాదు, 2 వారాలు కాదు, 2 నెలలు కాదు, 2 యుగాలు సరిపోవు. అంత గొప్పవాళ్ళు ఆ తల్లిదండ్రులు అంటే.
అంత గొప్పవాడు తల్లిదండ్రులంటే.
నాన్న, నేను తప్పు చేశాను నాన్న. అమ్మా, నేను పొరపాటు చేశానమ్మా. ఇన్నాళ్ళు నా ఇల్లు, నా భార్య, నా కొడుకు అనుకున్నాను, కానీ నన్ను కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని అవసాన దశలో వదిలేస్తే వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అర్థం చేసుకోలేకపోయానమ్మా. నేను పూజించాల్సింది గుళ్ళో ఉన్న ఆ దేవుళ్ళని కాదు, కళ్ళెదురుగా కనిపించే ఈ దేవుళ్ళని. నాకు ఇన్నాళ్ళకి అర్థమైందమ్మా. నన్ను క్షమించు నాన్న,
నాన్న నాన్న నాన్న, నీ మనసెంత గొప్పదో నాన్న.
నన్ను క్షమించమ్మా.
అమ్మా అమ్మా అమ్మా, నీ ప్రేమెంత గొప్పదో అమ్మా. తారే రారే రారే రే రే, తారే రారే రారే రా, తారే రే.
జీవితంలో విలువివ్వని బంధాల్ని పెంచుకోకూడదు, విలువిచ్చే బంధాల్ని తెచ్చుకోకూడదు. నేను ఇప్పుడే తెలుసుకున్నాను. నన్ను క్షమించండి బాబు, నన్ను క్షమించండి అత్తయ్య.
నిజమేనమ్మా, అత్తమామ లేకుండా ఉంటే కూతురి కాపురం సర్వే జనా సుఖినో భవంతు అనుకున్నాను. కానీ అందరూ కలిసి ఉంటేనే కూతురి కాపురం సర్వే జన సుఖినో భవంతు అని అర్థం చేసుకున్నాను. నన్ను క్షమించండి బావగారు, నన్ను క్షమించండి.
చూడమ్మా, నలుగురికి పంచితేనే జీవితం, నానెవడు నలుగురు ఉంటేనే జీవితం. మనం చనిపోయినప్పుడు మన శవాన్ని మోయటానికి నలుగురు మనుషులుంటేనే జీవితం. మీరందరూ వందల కొలది చదివే పుస్తకాలతో వచ్చే విజ్ఞానం మొత్తం మీ ఇళ్లలో ఉండే పెద్దవాళ్ళు చెప్పే మాటలతో అంతకంటే ఎక్కువ విజ్ఞానం వస్తుంది. ఆ భగవంతుడు మన జాతికిచ్చిన తరగని ఆస్తి పెద్దవాళ్ళు. ఆ ఆస్తిని కాపాడుకోవలసిన బాధ్యత మనందరి పైన ఉంది. లేకపోతే కుటుంబ వ్యవస్థ పతనమైపోతుంది. తస్మా జాగ్రత్త. జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి.
తాతయ్య నాయనమ్మ రెండు పైకెత్తండి.
దేనికిరా?
నేను మిమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నాను.
కిడ్నాప్ చేసి ఎక్కడ తీసుకెళ్తున్నావు?
నీ కొడుకింటికి. నాకు చాలా డిమాండ్స్ ఉన్నాయి, తీరే వరకు అక్కడే ఉండాలి. పదండి పదండి.
ఎప్పుడు తీరుతుంది డిమాండ్స్ అన్ని?
అబ్బో చాలా సంవత్సరాలు పడతాయి, పదండి పదండి.
నీలాంటి కిడ్నాపర్లు ప్రతి ఇంట్లోనూ ఉంటే ఆ ఇళ్లలో ఉన్న ముసలోళ్ళకి ఏ విధమైన భయం లేదురా.
చూసావా తాతయ్య, నేను తండ్రికి తగ్గ కొడుకుని కాదు, తాతయ్యకు తగ్గ మనవడిని.
శభాష్, వెళ్దాం పదా, పదండి వెళ్దాం పదండి.
ఇది ఉషోదయ కళానికేతన్ కట్రపాడు వారు సమర్పించిన కిడ్నాప్ నాటిక. Thank you for watching.